Hello friends, welcome to Shopping Maja. మనం నిత్యం ఆఫీస్కి వెళ్తూ ఉంటాం, స్కూల్స్కి పిల్లల్ని పంపిస్తూ ఉంటాం, లేకపోతే మన హస్బెండ్స్ని కానీ లేకపోతే ఎవరినైనా సరే ఆఫీస్కి వెళ్ళాలి అంటే వాళ్ళకి ఖచ్చితంగా ఫుడ్ పెట్టి పంపించాలి. మరి ఆ ఫుడ్ పెట్టి పంపించాలంటే లంచ్ బాక్సెస్ కావాలి. లంచ్ బాక్సెస్కి ఎన్నో రకాల క్వాలిటీస్ ఉండాలి. మన ఫుడ్ చాలా బాగుండాలి, ఫుడ్ టేస్టీగా ఉండాలి, వేడిగా ఉండాలి, చల్లటి మజ్జిగ పోస్తే చల్లగా ఉండాలి, ఇలా రకరకాలుగా అండ్ ఈజీ టు క్యారీగా కూడా ఉండాలి. ఇప్పుడు ఇంటర్నెట్లో ముఖ్యంగా ఆన్లైన్లో చాలా డిస్కౌంట్స్ పెట్టారు. దాదాపుగా 50% వరకు డిస్కౌంట్స్ ఉన్నాయండి. వాటిల్లో చాలా బాగున్నవి, అందరికీ అందుబాటు ధరల్లో ఉన్నవి ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాం. మొదటగా ఇక్కడ మీరు చూసినట్టయితే ఎవరికైనా సరే స్నాక్స్ పెట్టాలన్నా లేకపోతే కొద్దిగా టిఫిన్స్ చేసి పెట్టాలి అంటే మార్నింగ్ టిఫిన్ చేసి పెట్టాలి అనుకున్నా కూడా ఇది చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి చిన్న చిన్న బాక్సెస్ వస్తాయి అండ్ ఒక పెద్ద బాక్స్ వస్తుంది. అండ్ దీనికి కావాల్సిన ఒక జిప్ లంచ్ బాక్స్ కూడా అరేంజ్ చేస్తున్నారు. ఇది లంచ్ బాక్స్ ఇంత వస్తుంది. ఇది ఎలాంటివి పెట్టుకోవచ్చు అంటే ఒక 2 బాక్సెస్లో కూర పట్టుకోవచ్చు, కూర, పచ్చడి. అండ్ దీనిలో ఒక గొప్ప విషయం ఏంటంటే ఇది అసలు లీకే అవ్వదండి, టైట్గా ఉంటుంది. కూర, పచ్చడి అండ్ కొద్దిగా చపాతీస్ పెట్టుకోవచ్చు, పల్చటి పుల్కా పెట్టుకోవచ్చు, లేదా ఫుల్గా రైస్ పెట్టేసి పంపించేస్తే కొద్దిగా అంటే ఏదైనా కొద్దిగా తీసుకోవాలి, స్నాక్ ఐటమ్స్లా తీసుకోవాలి అనుకుంటే ఇలాంటి బాక్స్ కొనుక్కోవచ్చు. ఇది కేవలం అంటే కేవలం మనకి 150 రూపీస్కి వస్తుందండి. అండ్ మీరు కనుక ఇది కొనుక్కోవాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్, చాలామంది డిస్క్రిప్షన్ బాక్స్ ఎక్కడ అని అడుగుతున్నారండి. ఇప్పుడు మనకి ఈ హెడ్డింగ్, ఈ వీడియో కింద కొద్దిగా కిందకి వెళ్తే మనకి లింక్స్ బ్లూ కలర్లో లింక్స్ కనబడుతూ ఉంటాయండి, లైట్ బ్లూ కలర్లో. ఆ లింక్స్ని క్లిక్ చేస్తే మీకు కావాల్సినవి మీరు కొనుక్కోవచ్చు. అదే డిస్క్రిప్షన్ బాక్స్ అంటే. నెక్స్ట్ ప్రోడక్ట్కి వెళ్తే ఇది వచ్చేసి 2 స్టీల్ బాక్సెస్ వస్తాయండి, కొంచెం పెద్ద సైజ్ వస్తాయి. దీనిలో పెరుగన్నం, కూరన్నం, లేకపోతే చపాతీలు కూర ఇట్లా పెట్టుకోవచ్చు. ఇది చాలా క్యూట్గా ఉంటుంది. అండ్ దీని ధర కూడా వచ్చేసి 180 రూపీస్ పడుతుందండి. అండ్ ఇది కూడా చాలా ఈజీగా ఎక్కడ కావాలంటే అక్కడ, లేడీస్ అయితే వాళ్ళ హ్యాండ్ బ్యాగ్స్లో కూడా పెట్టుకోవచ్చు, జెంట్స్ వచ్చేసి వాళ్ళ ఆఫీస్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు, పిల్లలు వాళ్ళ స్కూల్ బ్యాగ్స్లో ఒక జస్ట్ చాలా తక్కువ ప్లేస్ పడుతుంది. దీని ధర 180 రూపీస్. మీకు కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుందండి. ఇది సెకండ్ ప్రోడక్ట్ కాబట్టి సెకండ్ లింక్ ఇదే ఉంటుందండి, గమనించగలరు. First product first link, second product second link అలా పెట్టాను, చూసుకోండి. ఇక ఇది వచ్చేసి మిల్టన్ వాళ్ళదండి. ఇది సూపర్ క్వాలిటీ ఉంటుంది. నిజంగా పిల్లలు ఎంత ఇదిగా చేసేసినా కూడా బాగుంటుంది. దీన్ని బోన్ బోన్ లంచ్ బాక్స్ అంటారు, మిల్టన్ నుంచి వచ్చింది ఇది. దీనిలో మనకి 2 plastic boxes and fork, spoon ఉంటుంది. ఏదైనా స్నాక్ ఐటెం పంపించాలి లేదా చిన్న చిన్న పిల్లలకి లంచ్ లేదా టిఫిన్ పెట్టాలి అనుకుంటే చాలా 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 బాగుంటుందండి. దీని ధర వచ్చేసి 188 రూపీస్.
ఇప్పుడు మనం చూడబోయేది, ఇందాక మీకు ఈ బోన్ బోన్ లంచ్ బాక్స్ ఇది వచ్చేసి మీకు థర్డ్ ప్రోడక్ట్ కాబట్టి థర్డ్ లింక్లో పెట్టానండి, డిస్క్రిప్షన్ బాక్స్లో చూసుకోండి. అండ్ ఇది వచ్చేసి మీకు సూపర్, ఇప్పుడు ఈ వీడియో అన్నిట్లోకి ఇది హైలైట్ ప్రోడక్ట్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నట్టుగా దీనికి ఒక క్యారియర్ టైప్, చాలా తక్కువ స్పేస్ పడుతుంది. యాక్చువల్లీ ఇది ఎలాగా అంటే రెండు హాట్ ప్యాక్స్ని కలిపితే ఈ బాక్స్ వచ్చిందండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, రెండు హాట్ బాక్సెస్ ఉన్నాయి కదా, ఈ రెండు హాట్ బాక్సెస్ కలిపి ఇట్లాగా ఈ విధంగా వాళ్ళు అరేంజ్ చేశారు. అంటే ఫస్ట్ దానికి పైన క్యాప్ వచ్చేసి హ్యాండిల్గా ఇచ్చారు, కింద దానికేమో ఫస్ట్దే మూతగా పెట్టేశారనమాట. ఇది సూపర్ అంటే సూపర్ ప్రోడక్ట్ అండి. దీని ధర వచ్చేసి 188 రూపీస్ అండి, చాలా తక్కువగా వస్తుంది. అండ్ ఇది మీకు ఫోర్త్ ప్రోడక్ట్ అయితే ఫోర్త్ కింద ఉంటుందండి, ఫోర్త్ లింక్లో ఉంటుంది, అది మీరు గమనించగలరు. అయితే ఇదైతే బెస్ట్ ప్రోడక్ట్ అండి, ఇది ఎవరైనా తీసుకెళ్ళచ్చు. ముఖ్యంగా పిల్లలకి కానీ, లేకపోతే కాలేజ్ గోయింగ్ కానీ, లేకపోతే 10th class పిల్లలకి స్నాక్స్ పెట్టడం కానీ, లంచ్ కానీ, బ్రేక్ఫాస్ట్ కానీ ఏదైనా సరే సూపర్గా ఉంటుంది. ఇక ఇది వచ్చేసి ఇది సూపర్ ఐటమ్ అని చెప్పుకోవచ్చు. దీనిలో మనకి కావాల్సిన 3 బాక్సెస్ ఉంటాయండి. అంటే లంచ్ పెట్టుకోవడానికి, లేకపోతే కూరలు కొనుక్కోవడానికి, కూరలు పెట్టుకోవడానికి, సాంబార్, యాంటీ లీక్ ప్రూఫ్ ఉంటుంది. అండ్ మీకు ఇక్కడ చూసినట్టయితే ఒక పెద్ద జార్ కూడా ఇచ్చాడు. జార్లో మనకి ఇదిగో if left side చూసినట్టయితే 3 ఇలా పడుతుందండి. దీనికి ఒక బ్యాగ్ కూడా ఇచ్చాడు. ఆ బ్యాగ్ ఎలా అంటే ఎలా అయినా సరే ఫిట్ అయిపోతుంది, చాలా క్యూట్గా ఉంటుంది, చాలా కాంపాక్ట్గా పెట్టాడండి. ఆ తగిలించుకోవడానికి హ్యాండిల్ కూడా పెట్టాడు. పిల్లలకి కానీ, ఆఫీస్ గోయింగ్ ఉమెన్కి కానీ, లేకపోతే కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి కానీ ఇది అద్భుతంగా ఉంటుంది. అండ్ మగవాళ్ళు కూడా పెట్టుకుని వెళ్ళొచ్చు ఇది ఆఫీస్లోకి. వాటర్ లేదా మజ్జిగ, లేకపోతే చారు, సాంబార్ ఇలాంటి లిక్విడ్స్ పోసుకోవడానికి ఒక లెఫ్ట్ సైడ్ ఒక బాక్స్ ఇచ్చాడు. అండ్ అన్నము, కూర, పప్పు, పచ్చడి ఇలాంటివి పెట్టుకోవడానికి 3 ప్లాస్టిక్ బాక్సెస్ ఇచ్చాడు. ఇవన్నీ నీట్గా పెట్టుకోవచ్చు. అండ్ దీని ధర వచ్చేసి కేవలం అంటే కేవలం 230 రూపీస్ అండి. ఇది మీకు 5th link are 6th లింక్లో ఉంటుంది, అంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. దయచేసి డిస్క్రిప్షన్ బాక్స్ ఎక్కడ అనేది మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దండి. వీడియో కింద మీరు ఇప్పుడు మొబైల్లో చూస్తున్నట్టయితే, మొబైల్లో వీడి చిన్న స్క్రీన్లో చూస్తున్నట్టయితే వీడియో కింద ఉంటుందండి, కొద్దిగా కిందకి రావాలి. అలానే కామెంట్స్ దగ్గరికి వెళ్ళకూడదు, కామెంట్స్ పైన ఉంటుంది అండ్ వీడియో కింద ఉంటుంది. అక్కడ మీరు వెతుక్కుంటే మీకు దొరుకుతుందండి. ఇక నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇది పూజా నానో స్టీల్ క్యారేజ్ అండి. ఇది చాలా పాష్గా ఉంటుంది అనమాట. అంటే మీరు మంచి క్వాలిటీ, నాకు ఇంకొక 20 ఏళ్ళు వచ్చినా వచ్చేయాలి అనుకుంటే ఇది కంపల్సరీ తీసుకోవాలి. దీనిలో 3 స్టీల్ గిన్నెలు ఉంటాయండి, దానికి క్యారియర్ రూపంలో ఉంటుంది. And hot thermocol ప్యాకేజ్ ఇచ్చాడు. ఇది మీరు మార్నింగ్ వేడివేడిగా అన్నం పెట్టినా కూడా అది మధ్యాహ్నం వరకు కూడా వేడితనం అలాగే ఉంటుంది. అప్పటికప్పుడు తినలేని వాళ్ళు కానీ వేడి అన్నం కావాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ సొల్యూషన్. దీనిలో అన్నీ పడతాయండి మనకి, కూర, పప్పు, పచ్చడి, చారు, రసం, లీక్ కూడా ఏమవ్వదు, నీట్గా ప్యాక్ అయి ఉంటుంది. దీని ధర వచ్చేసి 499 రూపీస్ అండి. దీనికి no delivery charges, free home delivery ఉంటుంది. జస్ట్ 2 డేస్లో కూడా డెలివరీ ఇవ్వడానికి ఆన్లైన్లో ఉంటుందండి. దీనికి కావాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో, మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఇవన్నీ మీరు కొనుక్కోవాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు కావాల్సినవి కొనుక్కోవచ్చు. స్టీల్ బాక్సెస్ అని, ప్లాస్టిక్ బాక్సెస్ అని హెడ్డింగ్స్ ఉంటాయి, దాని పక్కనే లింక్స్ ఉంటాయి. అది క్లిక్ చేయడం ద్వారా మీరు హ్యాపీగా కొనుక్కోవచ్చు. దయచేసి కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇంకా నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి సూపర్ ప్రోడక్ట్ అండి. ఇది కూడా సెలో వాళ్ళది. ఇది ఎలా ఉంటుందంటే దాదాపుగా ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే ఒక కాలేజ్ బ్యాగ్లా ఉందండి ఇది. అండ్ దీనిలో 4 బాక్సెస్ ఇస్తాడు, 3 పెద్ద బాక్సులు, ఒకటేమో మీడియం సైజ్ బాక్స్. దీనిలో ఉన్న గ్రేట్ ఏంటంటే మీరు ఎటువంటి లిక్విడ్ వేసినా కూడా అస్సలు ఒలిగే అవకాశమే ఉండదండి. ఎలా అంటే మీరు సపోజ్ లూజ్గా మజ్జిగ పోసినా, చారు పోసినా, సాంబార్ పోసినా అస్సలు లీక్ అవ్వదు. చాలామంది పిల్లలు ఏంటంటే అయ్యో లీక్ అయిపోతుందని అనుకుంటుంటారు. మరి ఇక్కడ చూసినట్టయితే దీనికి లాక్ సిస్టమ్ ఉంటుంది. ఆ లాక్ సిస్టమ్ చక్కగా ఉంటుంది. అయితే ఇంకొకటి ఏంటంటే చాలామంది ఇబ్బంది పడుతుంటారు, అంటే మూత తీసుకోవడానికి మూత గట్టిగా రాకపోవటము పిల్లలకి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంటుంది చిన్నపిల్లల విషయంలో, లేకపోతే పెద్దవాళ్ళకి కూడా ఒక్కొక్కసారి మూత రాదు. అలాంటప్పుడు ఇలాంటివి తీసుకుంటే చాలా బాగుంటుందండి. దీనికి తోడు ఒక చిన్న మినీ స్కూల్ బ్యాగ్ లేదా మినీ కాలేజ్ బ్యాగ్ లాంటి ఒక బ్యాగ్ ఇచ్చారు. దానిలో హ్యాపీగా ఇవన్నీ పడతాయి. మొత్తం 4 బాక్సెస్ వస్తాయి. అలా అని పెద్దగా ఏదో క్యారియర్లా ఉండదు, చాలా క్యూట్గా చాలా బాగుంటుంది. దీనిలో నావీ బ్లూ కలర్తో పాటు ఇంకొక 2-3 కలర్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నట్టు తెలుస్తుంది. పైగా ఇది కంపెనీదండి, అంటే సెల్లోది, గ్యారంటీ వారంటీ అవి కూడా అద్భుతంగా ఉంటాయి. సో మీరు ఇది కొనుక్కోవాలనుకుంటే దీని ధర వచ్చేసి 589 రూపీస్ అండి. ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుంది, ఎటువంటి ఛార్జెస్ తీసుకోరు. అండ్ మీరు ఇది కావాలి అనుకుంటే లాస్ట్లో మీకు ఒక లింక్ ఉంటుందండి, ఆ లింక్ని క్లిక్ చేయండి. చూసారా, ఇక్కడ అది ఒక కాలేజ్ బాక్స్ లాగా ఈ లోపలికి పెట్టేసుకుని దానిపైన ఒక టాప్అప్ కవర్ ఉంటుందండి. ఆ కవర్తో జిప్ వేసేసుకుంటే సూపర్గా ఉంటుంది. ముఖ్యంగా పిల్లలకి మూత రాకపోవటం, లేకపోతే లీక్ అయిపోతుందని చెప్పడం, ఇట్లా రకరకాల కంప్లైంట్స్ వస్తాయి. వాటన్నిటికీ ఈ ఒక్క బాక్స్ చాలండి. అండ్ దీనిలో వాడిన మెటీరియల్ కూడా చాలా కాస్ట్లీ మెటీరియల్, అందుకనే ఇది వారంటీ గ్యారంటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇది దాదాపుగా ఒక 10 years వరకు చెక్కు చెదరదు. రఫ్ అండ్ టఫ్ యూస్కి ఇది బాగుంటుంది. మీకు ఈ ప్రోడక్ట్స్ ఏది కొనాలనుకున్నా వీడియో కింద ఉంటుందండి డిస్క్రిప్షన్ బాక్స్, అంటే హెడ్డింగ్ కింద ఉంటుంది. అది క్లిక్ చేసి చేయడం ద్వారా మీకు కావాల్సిన ప్రోడక్ట్స్ మీరు కొనుక్కోవచ్చు. మరి ఇంకా ఎన్నెన్నో కావాలి, షాపింగ్ చేయాలనుకుంటున్నాము, శారీస్ షాపింగ్ చేయాలనుకుంటున్నాము, లేకపోతే ఇలాంటి ఆన్లైన్లో షాపింగ్ చేయాలనుకుంటున్నాము అనుకుంటే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం మీకు తెలుసు కదా, వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాని పక్కనే చిన్న గంట సింబల్ ఉంటుంది. అది క్లిక్ చేస్తే మేము ఎటువంటి ఆఫర్స్ అంటే షాపింగ్లో ఏంటంటేనండి ఒక 50% డిస్కౌంట్, 40% డిస్కౌంట్స్ అలా అప్పటికప్పుడు పెడుతుంటారు. అవన్నీ మీకు తెలియచేయడం కోసం మేము వీడియోస్ చేస్తూ ఉంటాం. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.